హలో, అందరికీ నమస్కారం. Hope everyone are having a great Sunday. నిన్నటి నుంచి చాలామంది మన శ్రేయోభిలాషులు, మన మిత్రులు కింద కామెంట్ సెక్షన్లో పెడుతున్నారు. అలాగే చాలామంది వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు, చాలామంది కాల్ చేస్తున్నారు. ఈ పచ్చ మీడియా వాళ్ళ పైత్యం వల్ల, వాళ్ళు చేస్తున్న అతి వల్ల మన వాళ్ళు కూడా అన్న ఏం జరగబోతుంది, జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారా, ఏదో వాళ్ళు టార్గెట్ పెట్టుకున్నారు, ఇరవై రోజుల్లో చేయాలి, పది రోజుల్లో చేయాలి అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు, అది నిజమేనా, మీరు ఒక్కసారి క్లారిటీ ఇవ్వండి అన్న అని చెప్పేసి చాలామంది మెసేజ్ పెడుతున్నారు. ఇక్కడ ఒక విషయాన్ని మాత్రం నేను వెరీ క్లియర్గా చెప్పదలుచుకున్నానండి. వాళ్ళ ఐడియాలు ఎట్లున్నాయి, వాళ్ళు చట్టాల్ని ఎలా వాడాలనుకుంటున్నారు, ఎలా తమ చేతుల్లోకి తీసుకోవాలనుకుంటున్నారు, ఎలా మిస్యూజ్ చేయాలనుకున్నారన్నది మనం కంట్రోల్ చేయలేము, అది మన చేతిలో లేదు. బట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఒక విషయం మాత్రం వెరీ క్లియర్గా చెప్పదలుచుకున్నాను. వాళ్ళు చేస్తున్న ఆరోపణలన్నీ అసత్యాలు, అవన్నీ కూడా సృష్టించబడ్డ ఆరోపణలు మాత్రమే. అక్కడ వాస్తవాలు ఒకటి ఉంటే వీళ్ళు కల్పించుకొని ఏదో జరిగిపోతుందని ఒక కలరింగ్ ఇస్తూ బ్రహ్మాండం బద్దలైపోతుంది, ఏదో జరిగిపోతుంది, అక్కడ ఏదో స్కామ్ జరిగిందని ప్రజల్ని నమ్మబలకాలని చెప్పేసి వాళ్ళు చేస్తున్న ప్రయత్నం తప్పితే అందులో ఇసుమంతైన వాస్తవం కూడా లేదు. వాళ్లకు తెలుసు, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారికి కానీ, లేకపోతే అప్పటి secretary to the C M Dhanunjaya Reddy గారు కానీ ఇందులో ఎటువంటి సంబంధం లేదు అని వాళ్లకు కూడా అరటిపండు తొక్క వలిచినట్టు వాళ్లకు క్లియర్గా క్లారిటీ ఉంది. కానీ ఇప్పుడు ప్రజలు ఇలా మాట్లాడుకోవాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా పనిచేసిన వాళ్ళని మనం అరెస్ట్ చేస్తే ప్రజల్లో ఒక ఈ వాదనను మనం బలంగా తీసుకెళ్లొచ్చు, ప్రజలకు మనం ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో వాళ్ళని అరెస్ట్ చేశారు తప్పితే అందులో ఎక్కడా ఆ కేసులో సత్తా లేదు, అందులో స్టఫ్ లేదు. మళ్ళీ చెప్తున్నాను కదండి, అరెస్ట్ చేస్తారా అని ఆలోచన కూడా ఎవరు పెట్టుకోవద్దు. ఎందుకంటే ఇది the most weak case అనమాట, చాలా చాలా వీక్. ఎక్కడ వాళ్లకు చెప్పడానికి కూడా వాళ్ళ దగ్గర స్ట్రెంత్ లేదు. ఫస్ట్ కేసు పెట్టినప్పుడు అన్నోన్ పర్సన్స్ ఏదైనా చేసిండొచ్చు అని చెప్పి కేసు రిజిస్టర్ చేశారంట. కేసు రిజిస్టర్ చేసినప్పుడు ఒకరి పేరు కూడా అందులో లేదు. తర్వాత వాళ్ళు ఏదో వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు కొంతమందిని భయపెట్టి లోబర్చుకొని వాళ్లకు మాయమాటలు చెప్పి ఇంకా ఏమైనా గజకర్ణ గోకర్ణ టక్కు టమారా విద్యలు ప్రదర్శించి బేతాల కుట్రకు తెరలేపి వాళ్ళు ఇవన్నీ చేస్తున్నారన్నది క్లియర్గా అర్థమవుతుంది. సీఎంఓకి కానీ, సీఎంకి కాదండి, సీఎంఓకి కానీ, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారికి కానీ, ధనుంజయ రెడ్డి గారికి కానీ సంబంధమే లేదు.
ఒక్క ఫైల్ అక్కడికి రావడం కానీ, సీఎంఓలో సంతకాలు పెట్టడం కానీ జరిగిందే లేదు. ఏవేవో కాకమ్మ కథలు చెప్పేసి అన్ని వేల కోట్లు క్యాష్ ట్రాన్సాక్షన్ తీసుకున్నారు, లేకపోతే ఇన్ని వేల కోట్లు ఆ డిస్టిలరీస్ ఓనర్స్ దగ్గర నుంచి ముడుపులు తీసుకున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు తప్పితే ఎక్కడా మనీ ట్రైల్ కూడా లేదు. ఒక్క రూపాయి ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళింది, అక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళింది అన్న దాఖలాలే లేవు. అది లేదు, అది జరగలేదు, అది జరగలేదు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను ఒకటే చెప్తున్నానండి, జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారా అది ఇదంటే వాళ్ళు కుట్రలో భాగంగా వాళ్ళు ఏం చేస్తారు ఏందన్నది మనం సమాధానం చెప్పలేము. బట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే పూర్తిగా సన్నద్ధమయ్యే ఉంది. ఇవన్నీ మనకు కానీ మన నాయకుడికి కానీ కొత్త కాదు, అరెస్టులు కొత్త కాదు, జైలుకు వెళ్ళి రావడం కొత్త కాదు. ఇంతకుముందు అన్యాయంగా పదహారు నెలలు జైల్లో పెడితే ఏమైందో మనం చరిత్రను ఒకసారి తిరిగేస్తే అందరికీ అవగతమవుతుంది. వాళ్ళకి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి తెలుగుదేశం వాళ్ళకి. జగన్మోహన్ రెడ్డి గారిని టచ్ చేస్తే తరువాత జరగబోయే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. అది ఎదుర్కోవడానికి మనకు ఆ సత్తా లేదు, మన వల్ల కాదు అన్న విషయం వాళ్లకు క్లియర్గా తెలుసు. ఎందుకంటే ఒకటి, it's a fabricated allegation. అందులో ఆ అలిగేషన్స్లో వాస్తవాలు లేవు, ఏమీ లేవు. మేము కక్ష తెచ్చుకోవాలి. ఇంతకుముందు సిఐడి వాళ్ళు చంద్రబాబు నాయుడు పైన కేసు వేశారు ఇదే లిక్కర్ విషయంలో, కాబట్టి మేము కూడా కేసు వేస్తాము, మేము వైఎస్ఆర్సీపీ క్యాడర్ని భయపెట్టడానికి ట్రై చేస్తాము అని ఏకైక లక్ష్యంతో వాళ్ళు చేస్తున్నారు. మన నాయకుడు మనకు నేర్పింది ఒకటే, మనం ఏదైనా ధైర్యంగా పోరాడతాము, పోరాడి విజయం సాధిస్తాము. మనము ఒక ఎలక్షన్స్లో ఓడిపోయినంత మాత్రాన మనం ఏదో కోల్పోయినామనో ఏదో మనం తగ్గామనో మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. మన ప్రయత్న లోపం లేకుండా మనం ప్రయత్నం చేసేంత వరకు మనం ఎవడికి భయపడాల్సిన అవసరం లేదు. ఎవడు వచ్చి మన బొచ్చు కానీ పీకలేడు, మన బొచ్చు కానీ పీకలేడు. మన నాయకుడిని మనం ఫాలో అవుతూ మనం ముందుకెళ్తాము. రేపు పొద్దున వాళ్ళు వచ్చేసి ఇంకొక మాట అంటారు, అదిగో అదిగో అరెస్ట్, ఇది ఇదిగో అరెస్ట్ అని. ఇంతకుముందు అవినాష్ రెడ్డి గారి కేసులో కూడా మనం చూసాం. సో వాళ్ళు ఏదైనా మాట్లాడితే మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనకు ఫుల్ క్లారిటీ ఉంది. మన పార్టీ తరపున మనం ఏం చేయాలో మనకు క్లారిటీ ఉంది. మనం పోరాటం చేస్తూనే ఉంటాము. మనం పూర్తి సన్నద్ధమయ్యే ఉండాము. ఎవరు కూడా తెలుగుదేశం వాళ్ళు చెప్పినా, లేకపోతే ఈ పచ్చ మీడియా చెప్పినా, ఇంకొక పచ్చ కుక్క వచ్చి మొరిగినా మీరు పట్టించుకోవాల్సిన అవసరం అయితే లేదు. మళ్ళీ చెప్తున్నాను కదండి, వాళ్ళు వేసేదే దొంగ ప్లాన్లు, అందులో వాస్తవాలు లేవు. ఇంకా దొంగ ప్లాన్లు వేసేవాడు రేపొద్దున ఏం ప్లాన్ వేస్తాడన్నది మనం చెప్పలేం. మనం వాళ్ళ తరపున వకాల్తా పుచ్చుకొని మనం మాట్లాడలేము. మనం ఏం చేస్తామో, మనం ఎలా ఉన్నామో, మనం ఎలా సన్నద్ధమై ఉన్నామో మాత్రమే మనం చెప్పగలము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇటువంటి వాటికి ఎల్లప్పుడూ రెడీగానే ఉంటుంది. మన భరోసా మన నాయకుడు. మన నాయకుణ్ణి టచ్ చేసి చూస్తే వాళ్ళకే తెలుస్తుంది ఏం జరగబోతుందో, వాళ్ళకే తెలుస్తుంది. అంత ధైర్యం, అంత సాహసం వాళ్ళు చేస్తారని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ కేసులో పసలేదు. రెండవది, అన్యాయంగా జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టాలనో ఇంకోటి ఇంకోటి చేయాలనో చూస్తే ఏమవుతుందో వాళ్ళకి తెలుసు. ఇది పిల్లాటలు కాదు, నారా లోకేష్కి చెప్తున్నా, పిల్లాటలు కాదు. ఆ ఊహ కూడా వాళ్ళకు నిద్ర లేకుండా చేస్తుంది. సో వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు వాళ్ళ ఇష్టము. బట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మనం ఏం చేయాలో మనకు తెలుసు. మనం ఫుల్లీ ప్రిపేర్డ్, మనం సన్నద్ధమై ఉన్నాము. మనం ప్రతిరోజు ప్రజా సమస్యలపైన పోరాడము, మన నాయకుడు చెప్పినట్లు చేయడమే మన పని. అది మనం ఎప్పుడూ చేస్తూ ఉంటాము. ఎవరు కూడా ఏదో వచ్చి ఏ గొట్టంగాడు ఏదైనా మాట్లాడితే మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేనే లేదు. ఒకవేళ ఏదైనా జరగరాని జరిగో ఆ సిచ్యువేషన్ వస్తే ఫేస్ చేయడానికి ప్రతి ఒక్కరు రెడీగా ఉన్నారు. ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరమే లేదు. ఎవరు కూడా అన్నా ఇప్పుడు ఎలా అని ఆలోచించాల్సిన అవసరం లేదు. మనకు క్యాడర్ మన బలము, మన నాయకులు మన బలము, అన్నిటికంటే ముఖ్యంగా మన అధినాయకుడు మనకు కొండంత ధైర్యం. So we are fully prepared for it. Let them bring it on, let them bring it on. వాళ్ళు ఏదైతే మ్యానిపులేట్ చేసి ఏదైనా చేయాలనుకున్నారో they are most welcome. ప్రజలు అంతిమంగా నిర్ణయం తీసుకుంటారు. ఆ తీసుకునే నిర్ణయం వాళ్ళ వెన్నులో వణుకు పుట్టిస్తుంది, అది మాత్రం పక్కా.